రాజ్య సువార్త ప్రకటించడానికి, పత్రికలు పంచిపెట్టడానికి కూడా దేవుడు సహాయం చేశాడు. అమ్మ, మీరు ఏ పనిలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ప్రభు గురించి కొన్ని మాటలు వినవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రభు తన శిష్యులకు చెప్పారు, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని. ప్రియులారా, నశించిన వారికి వెర్రితనముగాను రక్షింపబడుతున్న వారికి దేవుని శక్తి అయి ఉన్నది దేవుని మాటలు. ప్రియులారా, ఎవరైతే రక్షించబడాలని ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా మాటలు విని ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించాలి. ప్రియులారా, నాడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు మరి ప్రభు సువార్త పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు పరలోక రాజ్యము సమీపించినది, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందండి అని చెప్పినప్పుడు ఆయన మాటలు విన్న వారందరూ తండోపు తండోలుగా ఆయన వెంబడించారు. ప్రియులారా, అంతేకాదు కొంతమంది ప్రియులారా శాస్త్రులు, పరిసయ్యులు ప్రియులారా వారు అనుకుంటూ ఉన్నారు, ఏంటి ఈయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, జనమంతా ఈయన వెంబడి వెళ్ళిపోతున్నారు అని. ప్రియులారా, ఆయన ఎలాగైనా సరే మరి చంపించాలని ఒక ఆలోచన కలిగి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు కలిసి ప్రభువును ప్రియులారా మరి శిలువపై మరి ఎక్కించి ఉన్నారు. ప్రియులారా, శిలువ మరణం పొందినంతగా ఆయన బాధించి బంధించి శిలువపై మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మూడవ దినాన పునరుద్ధానుడై ప్రియులారా మరి తండ్రి యొక్క రాజ్యానికి చేరి ఉన్నాడు. ప్రియులారా, అంతేకాదు మనందరి కోసము కూడా ఆ పరలోక రాజ్యములో మనకు నివాసాలు ఏర్పాటు చేయడానికి దేవుని చిత్తమై ఉన్నదని మనకి వాక్యం తెలియజేస్తూ ఉన్నది. ఎవరైతే ఈ లోకంలో ఉండగా మరి యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకునిగా అంగీకరించి ప్రియులారా బాప్తీసం తీసుకున్నట్టయితే వారందరూ కూడా ఆయన ఏర్పాటు చేస్తున్న ఆ పరలోక రాజ్యానికి వెళతాం. లేకపోతే ప్రియులారా మరి నిత్య నరకాగ్నిలోనికి వెళతామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభువు నమ్మండి, ఆయన వాక్యాన్ని వినండి, వాక్యానుసారంగా మీరు జీవించినట్లయితే మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబం కూడా రక్షించబడుతుంది. ఎందుకంటే ప్రియులారా, అపోస్తులైనటువంటి పౌలు గారు మరి గలిలయ తీరాన సముద్ర ప్రాంతంలో ఒక దినాన సువార్త చెబుతూ ఉంటే తుయతైర పట్టణస్థురాలైన ఒక స్త్రీ ప్రియులారా దేవుని మాటలు విన్నది. పౌలు గారు చెప్పిన మాటలు విని ఆ మాటలన్నీ తన హృదయంలో భద్రపరుచుకుని ప్రియులారా తన కుటుంబాన్ని అంతా కట్టుకోగలిగింది. తన కుటుంబాన్ని అంతా కూడా రక్షించడానికి కారకురాలయ్యింది. ఈనాడు తల్లిదండ్రులుగా మన బిడ్డలకు ఏమి ఇస్తున్నాము, ఏమి ఇవ్వలేకపోతున్నాము? ఆస్తి ఐశ్వర్యాలు ఇస్తే కాదు ప్రియులారా, పరలోక రాజ్య ప్రాప్తి కూడా దొరకాలంటే తల్లిదండ్రులైన వారు బిడ్డలను కూడా దేవుని యొక్క కృపలో పెంచాలని ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తూ ఉన్నాను. లూదియ అనే స్త్రీ ప్రియులారా తన కుటుంబాన్ని కట్టుకుని దేవుని రాజ్యానికి వారసులారుగా తన బిడ్డల్ని, తన భర్తను, తన కుటుంబాన్ని చేసుకోగలిగింది. అటువంటి కృప మనకు కూడా దేవుడు ఇచ్చాడు. ఈ మాటల ద్వారా ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభువాన్ని లూదియ ఏ రీతిగా అంగీకరించి తన కుటుంబాన్ని కట్టుకుందో అదే రీతిగా మన కుటుంబాన్ని, మన బిడ్డలు కట్టుకున్నట్లయితే మనము కూడా ఒకనొక దినాన పరలోక రాజ్యానికి చేరతామని ప్రతి ఒక్కరు కూడా గమనించి ప్రభువుని అంగీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. అందుకే ప్రియులారా, మీ అందరి కోసం చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన ప్రభా.